మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
బండెళ్ళిపోతుంది సెల్లెలా, బండిలో బావ పోతున్నాడే సెల్లెలా. బండెళ్ళిపోతుంది సెల్లెలా, బండిలో బావ పోతున్నాడే సెల్లెలా. సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి.
సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి.
బండెళ్ళిపోతుంది సెల్లెలా. ఇంటి ముందు నీ రంగవల్లాట, ఇంటి వెనక పెరడు బొమ్మరిల్లాట.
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 చిన్ననాటి మన ఆట పాటలతోని, చిన్ననాటి మన ఆట పాటలతోని అన్ని కలుపుకొని అడుగులు సాగ కన్నీళ్లతో నువ్వు
కదిలిపోతున్నావా? బండెళ్ళిపోతుంది సెల్లెలా, బండిలో బావతున్నాడే సెల్లెలా. బండెళ్ళిపోతుంది సెల్లెలా, బండిలో బావతున్నాడే సెల్లెలా. సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి. సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి.
పుట్టింటిలో నా పువ్వులే పెరిగి పెరిగిన కాళ్ళకు మట్టెలు పెట్టి,
పెరిగిన కాళ్ళకు మట్టెలు పెట్టి, పెరిగిన కాళ్ళకు మట్టెలు పెట్టి,
వేద మంత్రాల సాక్షిగా వేలు బట్టి ఏడడుగులు నడిచి మెట్టినింటిలో నా అడుగు పెడుతున్నావా?
బండెళ్ళిపోతుంది సెల్లెలా, బండిలో బావతున్నాడే సెల్లెలా.
బండెళ్ళిపోతుంది సెల్లేల, బండిలో బావబోతున్నాడే సెల్లేలా. సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి. సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి.
సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి. సంసారమంతా పచ్చంగుండాలి, నిండు పున్నమిలాగా నిండుగుండాలి.
మరి ఈనాడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అజయ్ అశేష ప్రజానీకానికి కళాభివందనాలు తెలియజేస్తూ, మరి ప్రజా గాయకులు కవి Nernala Kishore గారు ముందుండి తనము తన యొక్క ఉద్యోగ జీవితాన్ని కూడా త్యాగం చేసి కళాకారుల కోసం పోరాడినటువంటి మహాకవి గాయకుడు మన కిషోరన్న గారి నేతృత్వంలో మనందరం కూడా మంచి రోజులు రానున్నాయనేటువంటి పాజిటివ్ దృక్పథంతో పోతా ఉన్నాం. మరి ఆనాడు అనేక మూడు దశాబ్దాలుగా పైగా అన్న పోరాటం చేస్తూ ఉన్నాడు, కళా కళారంగంతో కళలతోటి ప్రయాణం చేస్తూ ఉన్నాడు కిషోర్ అన్న. కట్నాలు కానుకలని ప్రశ్నించి తర్వాత తెల్లారిపోతూ ఉంది లేవమ్మ తెలంగాణ, పొద్దు పొడిసే గడ్డ మీద లేవమ్మ తెలంగాణ, ఈ నేల మీద మట్టిలోన తెలుగు తల్లి ఓ తెలంగాణ తల్లి బాధలు పోలేదు, కష్టాలు పోలేదు, కన్నీళ్ళు పోలేదు, కడుపు నిండలేదు అని ప్రశ్నించినటువంటి కవి మన Nernala Kishore గారు. ఆదివార మంగడిలో నాయి బిడ్డ నీకు కొత్త సీర గోని పెడతా నాయి బిడ్డో అని ఆదివారం అంగడిలో పేద ప్రజల యొక్క కన్నీళ్లను ప్రజలకు తెలియజేసి మమ్మల్ని అందరినీ కూడా కళారంగం వైపు నడిపించినటువంటి కిషోరన్న గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి పల్లె కన్నీరు వెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రల,
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలా.
పల్లె కన్నీరు వెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రల.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలా.
మరి వానిల తుమ్మలు మొలిచెను, కమరి కొలిమిల తుమ్ము పేలెను, సాలె మగ్గముల సడుగులిరిగినై, పెద్ద బాడిసెలు మతు వారినై,
పెద్ద బాడిసెలు మొతు వారినై, పెద్ద బాడిసెలు మొతు వారినై,
చేతి వృత్తుల చేతులిరిగినాయో ఆ పల్లెల్లోనా, గ్రామ స్వరాజ్యము గంగలోన గలిసే ఈ దేశములోన.
ఆ పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని గుట్టలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని గుట్టలా. ఈదుల
హరిశ్చంద్రపద నాటకాల పతులారు మోనియము చెదలు పట్టినది యక్షగానము నేర్పే పంతులు ఉప్పరి పనిలో తట్టబట్టినడు.
ఉప్పరి పనిలో తట్టబట్టినడు, ఉప్పరి పనిలో తట్టబట్టినడు.
యాచకులు నా బుడగా జంగాలు నా పల్లెల్లో నా దేవా హరిహర.
ఆ
యాచకులు నా బుడగా జంగాలు నా పల్లెల్లో నా ఆ పాత బట్టల మూటలమ్ముకునిరి తమ పుట్టగూటికై.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోయిందో కనిపించని కుట్రలా.
Thank you.
Hello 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 check. ఇక్కడికి విచ్చేసినటువంటి విచ్చేస్తున్నటువంటి నా తోటి కళాకారులందరికీ, ఈ భారీ ఎత్తున కరీంనగర్ గడ్డ మీద ఈ కార్యక్రమం నడిపిస్తున్నటువంటి మా ఉద్యమ నేత అన్నగారు, మా కిషోర్ అన్నగారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చక్రాల రగన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంకు విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, జోహార్లు తెలంగాణ యోధులారా, అఖండ వీర కంకణ హస్త శూరులారా, కరపాదములు తెగి ఉరుముతున్న తూటాలు పడి మన తుపాకుల ముందు ఒరుగుతున్న ఎత్తినాయర్రని సుత్తి కొడవలి జెండా దింపయరుంగని రణధీరులారా, మరణం పొందిన వీర సమాధులుండే, మిగిలియున్న ముని ముని మీసముండే, మరణమొందిన వీర సమాధులుండే, మిగిలియున్న ముని ముని మీసముండే, దాటిపోలారు నటిని తరుణముండే, ఎతరా నాటి తెలంగాణ ఎరదన్నా. హలవాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ,
లవాల గుట్ట మీద లవాడింద కొడుకా బిడ్డ,
లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడింద కొడుకా బిడ్డ. Okay, thank you.
లవ్వాల గుట్ట నిన్ను లవ్వాడి
వాడింద కొడుకా
వీరుల్లారా వీరావనితల్లారా, అమ్మారుణము కైరణము లొరిగినారా. వీరుల్లారా వీరావనితల్లారా, అమ్మారుణము కైరణము లొరిగినారా.
వీరుల్లారా వీరవనితల్లారా అమ్మారుణముకై రణమురొదిగినారా.
తెలంగాణలో కంటి చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు జిమ్మినారా.
తెలంగాణకై మల్లారా మల్లారా
ఆంధ్ర పాలకుల గుండెల్లోన
ఉయ్యాలో ఉయ్యాల
విముక్తి పోరుకు విసిరిన బాటై
ఉయ్యాలో ఉయ్యాల
ఆ యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాల
కథన రంగమున కాలు దూకెరా.
ఉయ్యాలో ఉయ్యాల.
గునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, వీరుల్లారా వీరావనితల్లారా, అమ్మారుణము కైరణములొరిగినారా.
వీరుల్లారా వీరవనితల్లారా అమ్మారుణముకై రణములొదిగినారా.
ఆ నింగిన ఊసిన సింగిడి మీరై,
ఉయ్యాలో ఉయ్యాల
ఈ నేలకు రాలిన వెన్నెల మడుగై,
ఉయ్యాలో ఉయ్యాల
ఆ వాకిట తల తల ముగ్గులు మీరై,
ఉయ్యాలో ఉయ్యాల
ఆ పక్కల బిడ్డల ముసి ముసి నవ్వై,
ఉయ్యాలో ఉయ్యాల.
లేగదూడల పరుగుల్లోన, ఆట పాటల దరువుల్లోన, సేను సెలకల సేద్యంలోన, తెలంగాణ సైనాదంలోన తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా.
వీరుల్లారా వీరవనితల్లారా అమ్మారుణముకై రణములొదిగినారా.
ఆకాశగంగా పాలదారలై పసిడి రాసుల పంట కాల్వలై ఆ పర్వత కాడు పేల్చిన పల్లెలు మా కంచములో నా మెతుకులు మీరై మా నాగలి కర్రు వాడి మీరై మాలో నెత్తురు వేడి మీరై ముత్యమాడుగుల వడి వడి మీరై పిడుగులు పడిన ఉప్పెన మీరై అన్నల్లారా ఓ తమ్ముల్లారా ఈ గడ్డ మీద వారసత్వ బిడ్డల్లారా. అమ్మారుణము కైరణములొరిగినారా, అమ్మారుణము కైరణములొరిగినారా, అమ్మారుణము కైరణములొరిగినారా.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్ ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.